పన్నీర్ అనేది శాకాహారులకు ఒక మంచి ప్రోటీన్ సోర్స్ అన్నమాట. కానీ ఇది ఎప్పుడు ఆరోగ్యానికి మంచిదేనా లేక కొన్నిసార్లు సమస్యలు ఏమైనా తెస్తుందా ఇవాళ మనం తెలుసుకుందాం. పన్నీర్లో ప్రోటీన్ ఉంటుంది. ఇది కండరాలను బలంగా ఉంచడానికి, పాడైన వాటిని బాగు చేయడానికి కూడా సహాయపడుతుంది. ఇందులో ఉండే కాల్షియము, ఫాస్ఫరస్ ఎముకలను గట్టిగా చేస్తాయి. పైగా ఇది జీర్ణం కావడానికి ఎక్కువ సమయం పట్టడం వల్ల ఆకలి కూడా తొందరగా వేయదు, పొట్ట కూడా నిండిపోయినట్టు ఉంటుంది. శాకాహారులకు ఈ పన్నీరు చాలా ముఖ్యం. కానీ ఎక్కువగా తినటం, ముఖ్యంగా కొవ్వు ఎక్కువగా ఉన్న పన్నీరు సమస్యలను తెస్తుంది. ఇది చెడు కొలెస్ట్రాల్ని పెంచి గుండెకు ఇబ్బంది కలిగిస్తుంది. ఎక్కువ క్యాలరీలు ఉండటం వల్ల బరువు కూడా పెరగవచ్చు. ముఖ్యంగా నాను, గ్రేవీలు లేదా పన్నీర్ పిజ్జా వంటి ఆహారాలతో కలిపి కనుక తిన్నట్టయితే షుగర్ స్థాయిలు పెరిగి డయాబెటీస్ ఉన్న వాళ్ళకి పెద్ద సమస్య కూడా అవుతుంది. సో పన్నీర్ని తక్కువగా తినటం మంచిది. కొవ్వు తక్కువగా ఉన్న పన్నీర్ని ఎంచుకోండి. కూరగాయలతో కలిపి తినండి. అంతేకాదు ఎంత తింటున్నారో కూడా గమనించండి. ఇలా చేస్తే పన్నీరు గుండె లేదా షుగర్ సమస్యలు రాకుండా మీ ఆరోగ్యానికి సహాయపడుతుంది.